వర్షం నీళ్లు నిలబడ్డాయని పోస్ట్ పెడితే నాపై కేసు పెట్టారు దళితుడినని కులం పేరుతో దూషించారు ప్రకాశం నగర్ సిఐ బాజిలాల్ నాతో దారుణంగా వ్యవహరించారు నా గొంతుకు రాయి కట్టి గోదావరిలో వేస్తానన్నారు శవం కూడా చేస్తానని బెదిరించారన్నారు మొన్న ముప్పై తారీఖు ప్రకాష్ నగర్ నుంచి నాకు ఫోన్ వచ్చింది సార్ నేను సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాను మా రా మా రాజమండ్రి ఎమ్మెల్యే గారు వాటర్ గురించి నెల రోజుల్లో ప్రక్షణాలు చేశాను ఒక వీడియో పెడితే అది చూసి నెల రోజుల ప్రక్షణాలు అంటే ఇదేనండి నేను బ్రదర చేసే దగ్గర అని నెక్స్ట్ కృష్ణానగర్లో వాటర్ పెట్టి కొన్ని దిక్కులు వాటర్ నిలిచిపోయంటే ఇదేనండి అని నేను పోస్ట్ పెట్టాను ఆ పోస్ట్ పోస్ట్ పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది ఆ పోస్ట్ను తీసుకుని ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్తో నన్ను నాకు కంప్లైంట్ ఇచ్చినట్టు కూడా నాకు తెలియదు నాకు ఒక కానిస్టేబుల్ ముప్పై తారీఖు ఫోన్ చేసి ఒకసారి ఏ స్టేషన్ రావాలమ్మా సార్ వెళ్ళిపోతానని చెప్పేసి అన్నారు అన్న తర్వాత నేను వేరే ఉన్నాను సరే వస్తానని చెప్పేసి సోమవారం నడి వెళ్ళాను సోమవారం ఉదయం పదకొండు గంటలకి వెళ్ళాను నేను కరెక్ట్గా పదకొండు పదకొండున్నర కల్లా నేను అక్కడ కూర్చుని ఉండగా లోపల పిలిచాను నన్ను దాన్ని పిలిచి నా పేరు ఇవన్నీ రాసుకుని నీ మీద పల్లన పల్లెన పోస్ట్ పెట్టినందుకు కేసులు కట్టుకున్నావు అని చెప్పి పళ్ళ పళ్ళని రాశారు నువ్వు నువ్వేం చదువుకున్నావు ఏటని అడిగారు నేను ఇలా బీఎస్సీ బీడీ చదువుకున్నాను నేను నా పేరు అడిగారు నా తండ్రి పేరు అడిగారు నా డోర్ నెంబర్ అడిగారు తర్వాత నా క్యాష్ రిట్ అని అడిగారు ఇలా పల్లె ఎస్సీ అండి నేను ఎస్ఏ ఏంటంటే మాల్వారి వర్క్ చెందినవాడిని చెప్పాను చెప్పిన తర్వాత సీఏ గారు ఎారా లంచా కూడా పాడుకుని పోస్టుమని అంట నిన్ను నీ ఇష్టం వచ్చినట్టు పోస్టులు గారు ఉన్నది నువ్వు కొవ్వు పట్టు కొట్టుకున్నావు నా కొడక ఏం చేస్తారో నువ్వు అనేసి ఇష్టం వచ్చినట్టు బూట్లు తిట్టి నన్ను తన అసలు విచక్షణ రహితంగా మాట్లాడి నన్ను ఎంత దారుణంగా మాట్లాడారంటే నన్ను కోసి రైలు మీద పడేస్తాను కొద్దు కోసి రైలు మీద పడేస్తాననేసి అన్నారు సార్ అలాంటి మాటలు ఆయన మాట్లాడి నన్ను ఎంతో అవమానపరిచి ఇంకా ఈ కేసులో ఇద్దరు ఉన్నారు వాళ్ళ పేర్లు కూడా చెప్పని చెప్పి నేను బలవంతం వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు సార్ అంటే వాళ్ళు తీసుకురాకపోతే నేను మొదలని చెప్పేసి అని కూర్చోబెట్టారు సార్ నన్ను నేను ఒక పావు గంట అరగంట కూర్చున్నాను కూర్చున్న తర్వాత ఆయనే వచ్చి నేను ఎలా కూర్చున్నాడు ఆయన వచ్చి ఎలా అలా కూర్చున్నావు ఎలా అని చెప్పేసి నన్ను అర్జెంట్ లేకమన్నారు లేచాను సార్ లేచినట్టు నేను షూ వేసి అన్నారు సార్ షూ వేసిన తర్వాత బట్టలు వేసి లోపలేసి అన్నారు సార్ నన్ను నా మాట అనగానే అది నేను చదువుకున్నాను సార్ నేను ఎచ్చుకుంటుంది నేను అంతా తప్పేం చేశాను నెల నాకే ఎదుర్దామని చెప్తాను పే కట్టుకున్నాను జైలు కేసు లోపల లాకప్ దగ్గర కేసు చూసి బట్టలు పెండి అనేసి అన్నారు సార్ అప్పుడు కానిస్టేబుల్ వచ్చి నా షర్ట్ అయి ఇప్పారు సార్ నా ఫ్యాన్ చెప్తుంటే నాకు డ్రైర్ లేదు అనేసి అంటే ఫ్యాన్ వదిలేసారు సార్ లోపల వేసేమో లోపలేసి తాళం వేసి నన్ను లోపలికి కూర్చోపెట్టారు కరెక్ట్గా పదకొండు నలభై ఐదు టు పన్నెండు మధ్యలో పన్నెండు మధ్యలో కూర్చోబెడితే కరెక్ట్గా ఒంటి గంట పన్నెండు యాభై ఐదు కానీ పదకొండు యాభై ఐదు కానీ ఒక అతను టీడీపీకి సంబంధించిన ఆదిరెడ్డి వాసుగారితో తిరిగి అతను వచ్చి నన్ను చూసుకుని నవ్వుకుంటే వెళ్ళా సార్ అది చూసాను నేను ఎలా ఉన్నానో నాకు కరెక్ట్గా రెండు గంటల దాకా సాయంకాలం ఐదు దాకా నన్ను ఎవరు చూడడానికి రాలేదు చేయడం రాలేదు ఎవరికి తెలియదు కనీసం ఇంటిమేషన్ నన్ను పోస్టింగ్ తీసుకున్నట్టు కానీ ఎవరికి ఇంటిమేషన్ కానీ ఎవరికి చెప్పలేదు నాకు మధ్యాహ్నం మూడు గంటలకు వేరే వేరే అతను అక్కడికి వస్తే ఆయనకి చెప్పాను ఎలా నన్ను ఎలా ఆపరేషన్ మా ఊరికి ఇంటిమేషన్ ఏమంటే ఆయన ఫోన్ చేస్తే ఈవినింగ్ ఐదు లాయర్ గారు వచ్చారు లాయర్ గారు వచ్చి మాట్లాడిన కూడా ఆరు గంటలకి తొమ్మిది అయ్యూ నన్ను లాయర్ గారు ఉన్నారు నాతో పాటు లాయర్ గారు ఉన్నారు ఆయన వదలేదు నన్ను బట్టలు ఇప్పేది కూర్చోబెట్టి పొద్దు సాయంకాలం దాకా చాలా మంది కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళు వచ్చారు చాలా మంది లేడీస్ వచ్చారు వాళ్ళందరూ వచ్చారు నలుగురు కానిస్టేబుల్ అయాళ్ళ డ్యూటీలో ఉన్నారు లేడీ కానిస్టేబుల్ మార్నింగ్ ఒక మధ్యాహ్నం నుంచి ఇద్దరు డ్యూటీ సాయంకాలం ఒక్కరు మొత్తం నలుగురు కానిస్టేబుల్ ఉన్నారు అది లేడీ కానిస్టేబుల్ అర్థనగ్నంగా బట్టలు ఇప్పేసి ఆ యాక్చువల్ ఫ్యాన్ కూడా ఇప్పిద్దురు కానీ నేను డ్రాయర్ లేదన్న వాళ్ళు నన్ను చేశారు అక్కడ కూర్చోబెట్టి నన్ను అలా ఉంచోబెట్టి సాయంకాలం తొమ్మిది అయ్యేదాకా అలా ఉంచారు నన్ను తర్వాత వచ్చిన తర్వాత ఎనిమిది తొమ్మిది పద్దెనిమిది నిమిషాలు నన్ను బయటికి రిలీజ్ చేశారు బయటికి రిలీజ్ చేసి నన్ను మళ్ళీ స్టేట్మెంట్ అవి రాసుకున్న అలా రాసి దాని మీద సంతకమారు రాజెడ్ సార్ పంచాయతీకి ఆనందంతో కూటం ప్రభుత్వం గెలిచింది వైఎస్ఆర్ ఓడిపోయిందని పైచాచిక ఆనందంతో నాకు ఒక సైకో విధంగా నేను రాశానన్న టైప్లో నా పేపర్లో రాసి దాని మీద సంతకం పెట్టమని నన్ను బలవంతం చేశారు అధ్యక్ష అలా రాసిన మ్యాటర్ ఇది నేను అలా చేయదంటే ఇది నువ్వు చేసింది ఇదే వస్తుంది అని చెప్పి సంతకం పెట్టించుకున్నారు పెట్టించుకున్న తర్వాత ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు దాని మీద కూడా సంతకం పెట్టించుకున్నారు ఈ రెండు పట్టుకుని మళ్ళీ సీఏ దగ్గర తీసుకెళ్ళారు నన్ను సీఏ సీ రూమ్ లోకి వెళ్ళినా ఎరా ఏం చేస్తావు ఏంటి నువ్వు పరిస్థితి ఏంటి ఇంకోసారి పోస్ట్ పెడతావు అన్నారు పెట్టాను సార్ నేల అడ్డంగా తల ఊపితే కొండ బొమ్మ అనుకున్న పెట్టరు నువ్వు నీ ఇష్టం చాలా తలు ఊపుతున్నావు అలా కూతున్నావు నీ టైం బ్యాడ్గా ఉంది ఏం చేస్తావు నీకే తెలియదు అనేది నేను బెదిరించేసారు అలాగే సార్ అలాగే సార్ అన్నాను సార్ ఇంకోసారి పోస్ట్ పెడతావు అన్నారు నేను పెట్టనని అన్నాను ఇంకోసారిగా నువ్వు పోస్ట్ పెడితే పేక తాడు కట్టి రాయి కట్టి గోదాట్లో పడిసేస్తాను నిన్ను నీ టైం అసలు బాగాలేదు నువ్వు ఇంకోసారి నా దృష్టి గల పని పడ్డావంటే శవం కూడా దొరకదు గోదాట్లో పడిసేస్తే శవం కూడా దొరకన చేసేస్తాను ఏమనుకున్నా నువ్వు ఇంకోసారి నాకు కనబడకూడదని అని చెప్పి పంపించారు సిఏ ప్రకాశన నగర్ సిఏ బాజీలర్ గారు ఎస్కే బాజీల గారు ఆయన ఇష్టం అన్ఫార్లమెంట్రీ లాంగ్వేజ్ నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సనని కూడా తెలిసి కూడా అన్ఫార్లమెంట్రీ లాంగ్వేజ్ ఆయన ఇష్టం వచ్చినట్టు మరి పోలీస్ సెక్షన్లో వాళ్ళు చెప్పారు మన నాకేం తెలియదు ఒక దళితుడిని ఆ ఫార్టీ వన్ నోటీస్కి అంత అరెస్ట్ చేసి అంత జైల్లో పెట్టేసి చేయాలని పని లేదు నా ముందు ఇంకో చైన్స్ యాక్టింగ్ కేసు కానిస్టేబుల్ జరిగితే అతను కూర్చోబెట్టి మాట్లాడారు నాకు అంత చేయాలని పని నేను ఎస్సీ క్యాండిడేట్ తెలిసి కావాలని చేశారు ఈ విషయమే నేను ఆ విషయం అయితే నా ముందు చాలా మంది వచ్చారు ఆ స్టేషన్కి ఎంతో మంది వచ్చారు వాళ్ళందరూ అదే నేను దొంగతనం వాళ్ళగా నేనే మటర్ చేసిన మానవ చూసినట్టు చూస్తున్నారు అంత బకలి పిచ్చి నుంచో పెట్టాలని పరిస్థితి ఏంటి దేనికి నేను చేసిన తప్పు ఏంటి నాకు అధికారం ఇచ్చింది ఆర్టికల్ నైన్టీన్ అధికారం ఇచ్చింది అధికారంతో మాట్లాడే ఒప్పు నాకు స్వేచ్ఛ ఒప్పందం స్వతంత్ర ఒప్పందం ఆర్టికల్స్ మాకు చెప్పారు చదువుకునేది ఇప్పుడు మానవ హక్కులు హ్యూమన్ రైట్స్ అని చెప్పారు దేనికి దేనికి పనికిరావు అవన్నీ పనికి వచ్చి మమ్మల్ని ఒక సీఐ ఉండి బాధ్యతగా సర్కిల్స్ పెట్ట స్థానంలో ఉండి నేను ఎట్టిన పోస్ట్ కి మీరు నాకు పెట్టారు నేను పెట్టిన పోస్ట్ అది తప్పు మీరు ఎలా తీసుకుంటారు మీకు ఇష్టం అది నేను ఎట్టింది మంచిగా పెట్టాను అది మీకు తప్పు అనిపించారు మీ అది ఒప్పుకుంటాను ఆ పోస్ట్ మీకు బాధ అనిపించినప్పుడు మీరు నన్ను తిట్టినందుకు బాధ అనిపించిన నాకు నేను చేసిందని మీరు నాకు శిక్ష వస్తున్నారు మరి మీదేటి శిక్ష కాదా మీరు చేసేది ఏంటి ఒక సుపీరియర్ ఆఫీసర్ అయ్యింది ఒక పర్సన్ తిట్టి నాకు ఈ విషయంలో నాకు న్యాయం చేయాలి ఒకటన్నా ఈ అబ్బాయి యొక్క మనోవేదన ఏ రకంగా ఉందో మనకు కనబడతా ఉంది ఇది ఖచ్చితంగా ఇది ఇక్కడతో వదిలే సమస్య లేదు హ్యూమన్ కమిషన్ తీసుకుని వెళ్తాం నేషనల్ హ్యూమన్ కమిషన్ కి అదే విధంగా నేషనల్ ఎస్సీ ఎస్సీ సెంట్రల్ ఎస్సీ కమిషన్ కూడా వారి దృష్టి కూడా తీసుకుని వెళ్లడం జరుగుతుంది అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది దళితుల పైన ఈ రకమైన అమానుషంగా చేస్తారా చదువుకున్నానని మరీ చెప్తున్నా కూడా బీఎస్సీ బిఈడి చదువుకున్నానని చెప్తున్నా కూడా ఈ రకంగా తల్లిదండ్రుల పైన దుర్భాషణలు ఆడి బూతులు మాట్లాడే సందర్భం ఉంటుందా అని అడుగుతా ఒకటి దీనిపైన ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అక్కడ జరుగుతున్న ఇష్యూస్ పైన యాక్షన్ తీసుకోవాలి అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న ఈ యొక్క అమానుషమైన దాడుల్ని సోషల్ మీడియా వ్యక్తుల్ని ఈ రకంగా ప్రశ్నించిన దానికి ఇంత చిత్రహింస పెడతా ఉన్నారు మీకు ఒకటే నేను ఉదాహరణ చెప్తున్నానండి ఒకే వ్యక్తి పైన ఏడెనిమిది పోలీస్ స్టేషన్లు కేసులు పెట్టడం ఎక్కడైనా చూసామా పీటీ వారెంట్లు అంటూ తీసుకుని వెళ్ళిపోతా ఉన్నారు ఒకే రోజున ఐదు ఆరు వందల కిలోమీటర్లు ఊర్లు తిప్పుతా ఉన్నారు అంటే ఒక మా ఫిజికల్ గా మెంటల్ గా హెరాస్ చేసే కార్యక్రమం జరుగుతా ఉన్నాయి హెల్త్ బాగోపోయినా కూడా ఈ రకమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు దీన్ని తక్షణమే విరమించుకోవాల్సిందిగా ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా